तिष्ठ वरदे।
ఇంట్లో painting వర్క్స్ జరుగుతున్నాయి. వస్తుంది కొంచెం 6 డేస్ అయిపోయినట్టుంది. ఏవి తీసుకోవాలని వచ్చానో అవి నాకు దొరకలేదు. ఇది ట్యాన్ రిమూవల్ అని ఉంది. మన బాడీ చాలా ట్యాన్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ కంపెనీ వచ్చేసి జాయ్. సో అందుకని కావాలి అని కలర్ చూస్ చేసుకోవాలి. బట్ అప్పుడు ఉంటుంది అనమాట, లైక్ అపార్ట్మెంట్ డోర్స్ వెనక. హలో అండి, నమస్తే, welcome to Bharathiya Diaries. Wow, weather చూడండి ఎంత బాగుందో. మబ్బు పట్టేసింది ప్రొద్దు పొద్దున్నే.
तिष्ठ वरदे वन्द्ये श्रीवेङ्कटपतिप्रिये पद्मे पद्मावती देवी प्राची सन्ध्या प्रवर्तते।
ఇంట్లో painting వర్క్స్ జరుగుతున్నాయి. ఇంకా ఇదే లాస్ట్ కోట్ అనమాట. దీని తర్వాత ఇంకా ఉండదు. సో మొత్తం అంతా వేపించేస్తున్నాం. అండ్ కిచెన్లో కూడా వేశారనమాట. కిచెన్ మొత్తం కౌంటర్ టాప్ అంతా తొక్కేసి తొక్కేసి అంతా చాలా డస్ట్ పట్టేసింది. నేనేమీ డీప్గా క్లీన్ చేయలేదు, జస్ట్ వైప్తో అలా వైప్ చేశాను అంతే. ఎందుకంటే రేపు మళ్ళీ painting వర్క్స్ ఉంటాయి, మళ్ళీ పడుతుంది కాబట్టి నార్మల్గా క్లీన్ చేసేసాను. అండ్ ఈరోజు నా వాయిస్ కూడా మీకు కొంచెం డిఫరెంట్గా వినిపించవచ్చు, ఎందుకంటే painting వేసేటప్పుడు ఇంట్లో అన్నీ తీసేస్తాం కాబట్టి అది రీసౌండ్ వస్తుంది కొంచెం. ఈరోజు పన్నీర్ బిర్యానీ చేస్తున్నాను మళ్ళీ. లాస్ట్ వీడియోలో కూడా చూపించా కదా, ఆల్మోస్ట్ అది పోస్ట్ చేసి 6 డేస్ అయిపోయినట్టుంది. అండ్ కొన్ని వెజిటేబుల్స్ కోసం నేనైతే సూపర్ మార్కెట్కి వచ్చాను. మా ఇంటి ముందే ఉంటుంది. ఇంటి ముందే అయితే స్కూటీ ఎందుకు తీసుకెళ్లారు అనుకుంటున్నారు కదా, ఏమీ లేదు, కొంచెం వాకబుల్ డిస్టెన్స్ అనమాట.
సో తీసుకొచ్చాను. ఒక్కదాన్నే నడుచుకుంటూ రావాలంటే కొంచెం ఏదోలా ఉంటుంది నాకు, అందుకని స్కూటీ మీద వచ్చాను. అండ్ ఏవి తీసుకోవాలని వచ్చానో అవి నాకు దొరకలేదు. సో ఏవో ఒకటి తీసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. వెజిటేబుల్స్ సూపర్ మార్కెట్లో తీసుకురావడం అసలు మంచిది కాదు, because వీళ్ళు చాలా రోజులు వాటిని స్టోర్ చేస్తారు అండ్ ఫ్రీజర్లో కూడా పెడతారనమాట. కాబట్టి మనం మార్కెట్లో తెచ్చుకోవడం బెటర్, అదే ఫ్రెష్గా ఉంటుంది. బట్ అప్పుడప్పుడు మిస్ అవుతాం కాబట్టి ఇంకా తప్పదు ఒక్కొక్కసారి. ఇలా రెడీ టు ఈట్ ఫుడ్ అసలు తినకపోవడం బెస్ట్, దానికన్నా మనం ఇంట్లో చేసుకోవడం చాలా బెస్ట్.
ఓ అక్క.
అండ్ నేనైతే బిల్లింగ్ కౌంటర్ దగ్గరకు వచ్చాను. 1-2 ఐటమ్స్ అనుకొని వెళ్ళాను, బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్స్ట్రా కూడా తీసుకున్నాను అనమాట. నేను ఒక ఫేస్ వాష్ తీసుకున్నాను. ఇది ట్యాన్ రిమూవల్ అని ఉంది. మన బాడీ చాలా ట్యాన్ అవుతూ ఉంటుంది అనమాట. ఓకే బాగుంది కదా అనేసి తీసుకున్నా. నిజంగానే బాగుంది. నేను 2 టైమ్స్ యూజ్ చేశాను, చాలా బాగుంది. అంటే చాలా రిఫ్రెషింగ్గా అండ్ చాలా బ్రైట్గా అనిపించింది వాడిన 2 టైమ్స్ కూడా. సో if మీకు కావాలనుకుంటే మీరు కూడా వాడచ్చు. అండ్ ఇది ఏ స్కిన్ టైప్ వాళ్ళకు అనేది మెన్షన్ చేయలేదు అనుకుంటా, నేను అంత గమనించలేదు. బట్ చాలా బాగుంది. మీకు సూట్ అవుతుందా లేదో చూసుకొని ట్రయల్ ప్యాక్ ఏమన్నా ఉంటే తీసుకోండి. ఇది కంపెనీ వచ్చేసి జాయ్ కంపెనీ, బాగుంది. Oh my god, painting work ఏమో కానీ అసలు వాళ్ళు చేయడమేమో కానీ మనల్ని మాత్రం ఎంత తిప్పుతారో, అది తీసుకురా ఇది తీసుకురా, ఇది ఇలా అది అలా. ఓ my God, చాలా స్ట్రెస్, చాలా వర్క్ ఉంటుంది ఇంట్లో painting చేయించాలి అనుకుంటే. అసలు ఇంట్లోకి వెళ్ళకన్నా ముందే ఇవన్నీ చేయించుకుంటే చాలా బెస్ట్. బట్ మాకు కుదరలేదనమాట. అన్ఫార్చునేట్లీ ఇంటికి వచ్చినాక చాలా వర్క్స్ చేయించుకున్నాం. సో తప్పదు కదా. ఇంకా పన్నీర్తో బిర్యానీ చేయాలి అనుకున్నప్పుడు దాంట్లో కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసి ఫ్రై చేయాల్సిందే. ఇలా ఫ్రై చేస్తేనే మనం కర్రీలో వేసినప్పుడు అది కొంచెం దీనికి ఆ టేస్ట్ పట్టుకొని తినేటప్పుడు బాగుంటుంది. లేదంటే కొంచెం చూయింగమ్ తిన్న ఫీలింగ్ వస్తుంది దానికి ఉప్పు కారం సరిగా ఉండకపోతే. సో అందుకని ఫస్టే నేను దీన్ని ఇలా ఫ్రై చేసేస్తా. అండ్ మెయిన్ డోర్ దగ్గరకు వచ్చేసరికి ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట కలర్. ఈ కలర్ మ్యాచ్ చేయడం కొంచెం కష్టమైపోతుంది. వీళ్ళు మనకి క్యాటలాగ్ చూపిస్తారు ఎలాంటి కలర్ కావాలి అని, కలర్ చూస్ చేసుకోవాలి. బట్ అప్పుడు మ్యాచ్ అయ్యేలాగానే అనిపించింది మనం బుక్లో చూస్తే. బట్ వేస్తూ ఉంటే అది వైట్ కలర్లా కనిపిస్తుంది, అసలు మ్యాచ్ అవ్వదు. మళ్ళీ ఇంకొక paint డబ్బా తీసుకురావాలి ఇప్పుడు. అండ్ బయట కూడా వేపించేసాము. బయట ఇది కారిడార్ మొత్తం వేరే కలర్ ఉంటుంది అనమాట. లైక్ అపార్ట్మెంట్ మొత్తం ఏ కలర్ ఉంటుందో అదే ఉంటుంది. బట్ మాది వైట్ థీమ్ కాబట్టి మా వరకు మేము వైట్ వేయించేసుకున్నాము. ఇలా ఉంది. అండ్ కిడ్స్ బెడ్రూమ్లో కూడా డోర్స్ వెనకాల అలా లామినేట్ వేయలేదన్నమాట. ఇంతకుముందు డ్యూకో paint ఉండింది, సో దాని మీద మళ్ళీ జస్ట్ ఒక కోట్ అలా వేయించాము. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం మర్చిపోద్దు.